మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
గ్రహాల గోచారం ప్రకారం సెప్టెంబర్ 27న శని, సూర్యుల కీలక సంయోగం ఏర్పడనుంది. ఈ అరుదైన యోగం మూడు రాసుల వారికి విశేషమైన అదృష్టాన్ని, శుభ ఫలితాలను తీసుకురానుంది. ఆస్తులు, వాహనాల కొనుగోలుతో పాటు ఉద్యోగ, వ్యాపార రంగాలలో అద్భుతమైన ప్రగతిని చూడబోతున్నారు. మీ భవితవ్యం ఎలా ఉండనుందో తెలుసుకోండి. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడడం సహజం. న్యాయదేవుడు శని కూడా కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. శని మనం చేసే పనుల్ని బట్టి ఫలితాలను ఇస్తాడు. మంచి పనులకు మంచి ఫలితాలను ఇస్తే, చెడ్డ పనులకు చెడ్డ ఫలితాలను ఇస్తాడు. ప్రస్తుతం శని మీనరాశిలో ఉన్నాడు. ఇతర గ్రహాలతో సంయోగం చెందుతున్నాడు. అయితే శని మరో గ్రహంతో సంయోగం చెందినప్పుడు అది ద్వాదశ రాశుల వారిపై ప్రభావాన్ని చూపిస్తుంది. ఒక ప్రత్యేకమైన సంయోగం సెప్టెంబర్ 27న చోటు చేసుకోనుంది. ఈ సంయోగంతో కొన్ని రాసుల వారి భవితవ్యం మారనుంది. కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది, రివార్డ్స్ను పొందుతారు. కొత్త షాపు, భూమి లేదా వాహనాలను కొనుగోలు చేస్తారు. మరి సెప్టెంబర్ 27న శని, సూర్యుల సంయోగంతో ఏ రాసుల వారికి కలిసి రాబోతోంది? ఎవరు ఎలాంటి ప్రయోజనాలను పొందుతారో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ రెండు ప్రధాన గ్రహాల సంయోగం మంచి ఫలితాలను తీసుకురానుంది. ఈ సమయంలో ఈ రాశివారు ఊహించని మార్పులు చూస్తారు. కుటుంబ సభ్యుల నుంచి ప్రశంసలను పొందుతారు. వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఈ రాశి విద్యార్థులకు కూడా మంచి సమయం. కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది, రివార్డ్స్ను పొందుతారు. వ్యాపార పనుల మీద ప్రయాణం చేస్తే కలిసి వస్తుంది. మిథున రాశి వారికి ఈ రెండు ప్రధాన గ్రహాల సంయోగం అద్భుతమైన ఫలితాలను తీసుకువస్తోంది. ఈ సమయంలో మీరు శుభవార్తలు వింటారు. పిల్లలు కూడా శుభవార్తలు చెబుతారు. ఎప్పటినుంచో పూర్తి కాని పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. దగ్గర స్నేహితుల నుంచి ఎక్కువ సపోర్ట్ను పొందుతారు. కుటుంబ సభ్యులు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. కొత్త షాపు, భూమి లేదా వాహనాలను కొనుగోలు చేస్తారు. వృశ్చిక రాశి వారికి రెండు ప్రధాన గ్రహాల సంయోగం అద్భుతమైన ఫలితాలను అందించబోతోంది. సానుకూల మార్పులను చూస్తారు. ఆస్తులు, వాహనాలు మొదలైనవి మీ దరి చేరుతాయి. సహనంతో ఉంటే అనుకున్నవన్నీ పూర్తవుతాయి. ఈ సమయంలో వ్యాపారులకు ఎక్కువ లాభాలు వస్తాయి. విద్యార్థులకు కూడా ఇది మంచి సమయం. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మొత్తం మీద సెప్టెంబర్ 27న శని, సూర్యుల సంయోగం కొన్ని రాసుల వారికి మహర్దశను తీసుకురానుంది. ఈ శుభయోగం ద్వారా ఆస్తులు, ఉద్యోగాలు, వ్యాపారంలో అద్భుత విజయాలను సాధించి జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తారు. ఇది కేవలం సూచన మాత్రమే.